Praise the lord. నీ కోసం నీ దేవుడి మాట దానియేలు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదవ వచనం. ఆయన కృపా క్షమాపణలు గల దేవుడై ఉన్నాడు. నీ దేవుడు నీ ఎడల కృపా క్షమాపణలను చూపించేటువంటి దేవుడుగా నీ ఎడల ఉన్నాడని దేవుడి యొక్క లేఖనం నీతో మాట్లాడుతూ ఉన్నది. నీ ఎడల ఎవరైనా నీ నీ ఎడల దయను, కృపను అంటే కరుణను, జాలిని కనపరచకపోవచ్చు. కానీ నిన్ను సృష్టించినటువంటి దేవుడు నీ ఎడల ఎల్లప్పుడూ కృపా క్షమాపణలను చూపిస్తున్నటువంటి దేవుడుగా, అనుగ్రహించే దేవుడుగా ఉన్నాడని దేవుడి యొక్క లేఖనం ద్వారా నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన కృప నిన్నెన్నడూ కూడా విడిచిపెట్టదు, ఆయన ఎన్నడూ కూడా నిన్ను ఎడబాయడని దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన నిన్ను క్షమించేటువంటి దేవుడుగా, నీ ఎడల దయ చూపించేటువంటి దేవుడుగా ఉన్నాడు. నీవైతే ఆయన యందు ఇంకను మరి నీ ప్రేమను ఎక్కువ చేసుకోవాలి కానీ, ఆయన యందు నీ విశ్వాసాన్ని ఇంకా బలపరుచుకోవాలి కానీ, అయ్యో దేవుడు.